Welcome to Shyam institute Kakinada. గౌరవ డైరెక్టర్ శ్యామ్ సార్ ఆధ్వర్యంలో 23 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోటీ పరీక్షల ప్రపంచంలో 15,000కు పైగా ఉద్యోగాలు సాధించినటువంటి ఒక సౌత్ ఇండియాలోనే అతిపెద్ద online ఆఫ్లైన్ ప్లాట్ఫామ్ అనేటటువంటి విషయం మనందరికీ తెలిసిందే. మరి good news from Shyam institute సందేశం ఏంటంటే, ప్రతిసారి కూడా మనము నిరుద్యోగ యువతకు కానివ్వండి, రెండు రాష్ట్రాలలో పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నటువంటి group1 నుంచి చిన్న తరగతి స్థాయి వరకు ఉద్యోగాలలో ఎప్పుడైనా సరే ఒక కొత్త అంశాన్ని, ఒక నూతన అంశాన్ని, ఒక ప్రణాళికను కానివ్వండి, ఒక ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ప్రభుత్వం విడుదల చేసేటటువంటి ప్రతి మెసేజ్ను మేము అందించడంలో ఇవాళ shyam institute అనేటటువంటిది తొలి మెట్టులో ఉంటుందనేటటువంటి విషయం మనందరం గ్రహించాలి. మరి ఇవాళ శుభవార్త అని ఎందుకంటున్నంటే, ఈ దీపావళి శుభ సందర్భంగా ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా గ్రూప్ యాస్పిరెంట్స్కు shyam institute తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఇటీవలనే ఏపీపీఎస్సి సభ్యుల్లో ఉన్నటువంటి ఒకరు మరి గ్రూప్ 1కు సంబంధించినటువంటి సిలబస్ ప్రకటించడం, నూతన సిలబస్ విధానాన్ని మనకు వెలువరించడం, అలాగే group2 సిలబస్ను ఆల్రెడీ మనకు వెలువరించడం, త్వరలో ఈ మంత్ ఎండింగ్ లోపల మనకి group1 group2 నోటిఫికేషన్లు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మరి ఈ అవకాశం ఉండేటటువంటి మల్టీ యాంగిల్ గోల్ అనేటటువంటిది మనం ఎలా సాధించాలి, ఒక బహుళ ప్రయోజనపరమైనటువంటి ఉద్యోగాన్ని మనం సాధించాలంటే మనం ఏ లక్ష్యంతో ఆధారపడి ఉండాలి, దానికి కావలసినటువంటి సమాచారం ఏంటి అనేటటువంటిది కనుక ఒక్కసారి మనం పరిశీలిస్తే మా shyam institute నుంచి ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక విధానాన్ని మా గౌరవ శ్యామ్ సార్ ఆధ్వర్యంలో, డైరెక్టర్ శ్యామ్ సార్ ఆధ్వర్యంలో ఇవాళ మీకు ముందు ఉంచబోతున్నాం. మరి shyam institute అనేటటువంటి ఒక అభ్యర్థి విశ్వాసం, ఒక ఉద్యోగం అనేటటువంటిది 2001 నుంచి ప్రారంభించిన కాంచి ఉద్యోగ పర్వంలో అనేక వేల కుటుంబాలలో వాళ్ళ విద్యార్థులకు ఉద్యోగాలు సాధించి వెలుగు నింపినటువంటి ఏకైక సంస్థ పోటీ ప్రపంచంలో shyam institute అనేటటువంటి విషయం మన ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఇటీవల APPSC group 1 and group 2 prelims syllabus అనేటటువంటిది మనకు ప్రకటించడం జరిగింది. మరి ఈ రెండింటి సమ్మిళితం ద్వారా, రెండింటి కాంబినేషన్ ద్వారా మనం ఎలా ప్రణాళికలు వేసుకొని ఒక పాలసీ ప్రకారం, ఒక విధానం ప్రకారం, ఒక ప్యాట్రాన్ ప్రకారం మనం ముందుకు ఎలా వెళ్తే భవిష్యత్తులో వీటిని సాధించవచ్చు అనేటటువంటి అంశం మీద మనం ఇప్పుడు డిస్కషన్ చేద్దాం. మరి మరొకసారి కనుక మనం చూసినట్లయితే మరి గ్రూప్స్ ప్రకటించినటువంటి సిలబస్ను కనుక ఒకసారి పరిశీలిస్తే మనం ప్రత్యేకంగా group1 ప్రిలిమ్స్ అనేటటువంటిది 150 మార్కులకు ఉంటుందని ఇటీవలనే ఏపీపీఎస్సి ప్రకటించింది.
తర్వాత మెయిన్స్లో 4 పేపర్లు ఉంటాయని ప్రకటించింది. 4 పేపర్లలో 2 పేపర్లు అనేటటువంటివి ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటాయని, 2 పేపర్లు అనేటటువంటివి డిస్క్రిప్టివ్లో ఉంటాయనేటటువంటి విషయాన్ని మనకి సూచనాప్రాయంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు మరి APPSC అనేటటువంటిది ప్రకటించడం జరిగింది. మరి ఈ సందర్భంగా గ్రూప్ 1కు సంబంధించినటువంటి ప్రిలిమ్స్ 150 మార్కులకు గాను, అలాగే గ్రూప్ 2కు సంబంధించినటువంటి సిలబస్లో 150 మార్కులకు both are same and group 1 and group 2 అనేటటువంటిది. మరి ఈ రకంగా చూస్తే గ్రూప్ 1కు 150 మార్కులు ఇచ్చారు, గ్రూప్ 2కు 150 మార్కులు ఇచ్చారు. మరి రెండింటి కాంబినేషన్లో ఏక ప్రణాళిక, single window pattern of the awareness, ఒక ఏక గవాక్ష విధానం ద్వారా మనం ఏ రకంగా ముందుకెళితే మనం విజయం సాధించవచ్చు, రెండింటిని ఏకకాలంలో ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి చదవగలిగితే మనం రెండింటిని ప్రిలిమ్స్లను అవలీలగా అర్హత సాధించడానికి 100% 100% అవకాశాలు కలిగేటటువంటి మెసేజ్ అనేటటువంటిది ఈ సందర్భం మీ ముందు ఉంచబోతున్నాను. మరి ఈ సందర్భంగా కనుక చూసినట్లయితే ఒక్కసారి ఇటీవల ప్రకటించినటువంటి గ్రూప్ 1 కనుక చూసినట్లయితే each subject carry on 25 marks అంటున్నారు. ఇక్కడ చూడండి, కరెంట్ అఫైర్స్కు సంబంధించినటువంటి అంశంలో 25 మార్కులు గాను, అలాగే హిస్టరీకి సంబంధించినటువంటి అంశంలో 25 మార్కులకు గాను, అలాగే జాగ్రఫీకి సంబంధించినటువంటి అంశంలో 25 మార్కులకు గాను, సోషల్ ఇష్యూస్కు సంబంధించినటువంటి వాటిలో 25 మార్కులకు గాను, మెంటల్ అబిలిటీకి సంబంధించినటువంటి విషయంలో 25 మార్కులకు గాను మనకు 5 సబ్జెక్టులకు చూడండి, 5 సబ్జెక్టులకు each subject contain carry and 25 marks ఇవ్వడం జరిగింది. ఇక ఇటుపక్క చూడండి, గ్రూప్ 2 కనుక చూసినట్టయితే జాగ్రఫీకి సంబంధించినటువంటివి 30 మార్కులండి, అలాగే హిస్టరీకి సంబంధించినటువంటివి 30 మార్కులు, ఇండియన్ సొసైటీకి సంబంధించినటువంటివి 30 మార్కులు, మెంటల్ అబిలిటీకి సంబంధించినటువంటివి 30 మార్కులు, కరెంట్ అఫైర్స్కు సంబంధించినటువంటి 30 మార్కులు. మరి దీన్ని మనం సింగిల్ విండో ప్లాట్ఫామ్ మీద గనక తీసుకొచ్చినట్లయితే ఒక అభ్యర్థి అనేటటువంటి వారు, ఒక పోటీ పడుతున్నటువంటి ఆస్పిరెంట్ అనేటటువంటి వారు రెండింటిని ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి మరి ఏ రకంగా మనం చదవగలిగితే ఆ రెండు ప్రిలిమ్స్లను ఏకకాలంలో విజయం సాధించి మెయిన్స్కు అర్హత ఎలా సాధించాలనేటటువంటి ఒక ట్రిక్స్ కనుక మనం పరిశీలించినట్లయితే ఇవాళ గ్రూప్ 1లో కరెంట్ అఫైర్స్ ఇచ్చారు, అలాగే గ్రూప్ 2లో కరెంట్ అఫైర్స్ ఇచ్చారు. చూడండి, రెండు బోత్ are same. ఇక్కడ గ్రూప్ 1లో కరెంట్ అఫైర్స్ ఇచ్చారు, గ్రూప్ 2లో కరెంట్ అఫైర్స్ ఇచ్చారు. కానీ గ్రూప్ 2లో 30 మార్కులు ఇచ్చారు, గ్రూప్ 1లో 25 మార్క్స్, అంటే టోటల్ 55 మార్క్స్ మనం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే ఇంటర్నేషనల్ ఇష్యూస్, అదే నేషనల్ ఇష్యూస్, అదే రీజనల్ ఇష్యూస్ గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ మనకు ఒకటే ప్లాట్ఫామ్ మీద సింగిల్ విండో మీద రెండు అనేటటువంటివి మనకు ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి దీన్ని ఏం చేస్తున్నాం, నేర్చుకోవడానికి లెర్నింగ్ బై డూయింగ్ అనేటటువంటి విధానంలో మనం ఇవాళ ఏం చేస్తున్నాం, ఈజీ ఆఫ్ డూయింగ్ అనేటటువంటి సిస్టాన్ని మనం ఫాలో అయితే మనకు అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించడానికి అవకాశం ఉన్నది. First one same to same. ఇక హిస్టరీ చూడండి, హిస్టరీ అనేటటువంటిది సేమ్ కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ గ్రూప్ 1లో ఏమో హిస్టరీ 25 మార్కులు ఇచ్చారు, అలాగే గ్రూప్ 2లో ఏమో 30 మార్కులు ఇచ్చారు. ఇక్కడ కూడా మనం 55 మార్కులు సాధించవచ్చు. అదే ఎన్షంట్, అదే మిడివల్, అదే మోడ్రాన్ హిస్టరీలో కనుక మనం చదివినట్లయితే ఖచ్చితమైనటువంటి విధానంలో మనకు 55 మార్కులకు మనం 50 మార్కులు తెచ్చుకోవచ్చు. అంటే కనీసం గ్రూప్ 1లో ఒక 20 మార్కులు, కనీసం గ్రూప్ 2లో ఒక 25 మార్కులు సాధించవచ్చును. అదే జాగ్రఫీ విషయంలో కనుక చూసినట్లయితే చూడండి, జాగ్రఫీ విషయంలో కనుక చూసినట్లయితే మరి గ్రూప్ 1లో మనకి 25 మార్క్స్ ఇచ్చారు, మరి గ్రూప్ 2లో మనకు 35 మార్క్స్ ఇచ్చారు. మరి టోటల్గా కనుక చూసినట్లయితే 55 మార్కులకు గాను ఖచ్చితంగా 50 మార్కులు సాధించవచ్చు. ఇందులో కూడా మనకు physical geography, economy geography and human geography అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. మరొక పక్క కనుక చూసినట్టయితే సోషల్ ఇష్యూస్ అనేటటువంటిదేమో గ్రూప్ 1లో అన్నారు, అలాగే ఇండియన్ సొసైటీ అనేటటువంటి దాన్ని ఏమో గ్రూప్ 2లో అన్నారు. Both are same. సామాజిక సమస్యలన్నా సామాజిక నిర్మితపరమైనటువంటి అంశాలన్నా కూడా ఒకే కోవకు చెంది ఉంటాయి. కాబట్టి ఇక్కడేమో ఇండియన్ సొసైటీ భారతీయ సమాజం అన్నారు, ఇక్కడేమో సమాజంలో ఉండేటటువంటి సమస్యలు అన్నారు. సమాజంలో ఉండేటటువంటి సమస్యలు అవే మళ్ళీ కులానికి సంబంధించినవి, మతానికి సంబంధించినవి, తెగలకు సంబంధించినవి, మైనారిటీలకు సంబంధించి అలాంటి తెగలే మళ్ళీ ఇక్కడ ఇష్యూస్ అనేటటువంటి మనకు కనిపిస్తున్నది. మరి 30 + 25 55 మార్క్స్ను మనం ఈజీగా ఒకే సబ్జెక్టు చదవడం వల్ల సింగిల్ విత్ విండో మెథడ్ ద్వారా, ఏక గవాక్ష పద్ధతి ద్వారా మనం 55 మార్కులకు గాను 50 మార్కులు సాధించుకోవచ్చు. మరి మెంటల్ అబిలిటీ అనేటటువంటిది మానసిక సామర్థ్యాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే గ్రూప్ 1లో 25 మార్క్స్ ఇచ్చారు, అలాగే గ్రూప్ 2లో 30 ఇచ్చారు, మళ్ళీ 55 మార్క్స్ వస్తుంది. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ 5 సబ్జెక్టులు అనేటటువంటివి సేమ్ కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి జియోగ్రఫీ సేమ్ కనిపిస్తూ ఉన్నది, 55 మార్కులు మనకి. అలాగే హిస్టరీ సేమ్ కనిపిస్తున్నది, 55 మార్కులు రెండింట్లో కలిపితే. అలాగే ఇండియన్ సొసైటీలో 55 మార్కులు రెండింట్లో కలిపితే, అలాగే మెంటల్ అబిలిటీలో రెండింటిలో కలిపితే 55 మార్కులు అనేటటువంటిది కనిపిస్తూ ఉన్నది. అలాగే కరెంట్ అఫైర్స్లో కనుక చూసినట్లయితే మనకు 55 మార్కులు అనేటటువంటిది మనకు కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ సేమ్ టు సేమ్ అనేటటువంటిది కనిపిస్తూ ఉన్నది, మనకు మార్క్స్ అనేటటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. సో దీని ఒక ప్రణాళిక అనేటటువంటిది, ఆ ప్రణాళిక విధానాన్ని ఇవాళ shyam institute అనేటటువంటిది విద్యార్థులకు అందరికంటే ముందే ఈ సమాచారాన్ని తెలియచేస్తూ వాళ్ళను ప్రిపేర్ చేయాల్సినటువంటి బాధ్యత మేము తీసుకుంటున్నాం. కాబట్టి ఇవాళ తాజా సమాచారాన్ని, అప్డేటెడ్ కరెంట్ లేటెస్ట్ సమాచారాన్ని, ఇన్ఫర్మేషన్ మీకు అందించడంలో మేము తొలిమెట్టు అనేటటువంటి విషయాన్ని ప్రతి ఒక్క విద్యార్థి కూడా గ్రహించాలి. ఇక అదనంగా చదవవలసినటువంటి ఒక group 1 aspirant only for general science. General science. ఈ జనరల్ సైన్స్ అనేటటువంటిది biology and chemistry and physics అనేటటువంటిది ఎక్స్ట్రా మనకి 25 మార్క్స్కి ఇవ్వడం జరిగిందండి. ఇది గ్రూప్ 1లోనే ఉంటుంది. అయితే ఇది చదవడం వల్ల ఫలితం ఏంటి అని మీరు అడగొచ్చండి. దీన్ని చదవడం వల్ల ఒక పక్క మనకి గ్రూప్ 1లో సంబంధించినటువంటి 25 మార్కులకు 20 మార్కులు సాధిస్తూ గ్రూప్ 2లో కూడా దీని సమాచారాన్ని తెలుసుకోవచ్చును. ఎలాగో తెలుసుకోవచ్చును అంటే మన గ్రూప్ 2లో మెయిన్స్లో మనకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి మరి ఫిజిక్స్ మరి కెమిస్ట్రీ సందర్భంగా చూసినట్లయితే ఎన్వైర్న్మెంట్కి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. అందులో ఒక పార్ట్లో ఒక యూనిట్లో బయాలజీకి సంబంధించినటువంటి డిసీజెస్ అనేటటువంటివి, హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి, recently trends in Indian for public health అనేటటువంటి టాపిక్లో కూడా చేర్చడం వల్ల ఇది కూడా సింగిల్ విండో మెథడ్గా భావించవచ్చు. That is message for అనేటటువంటిది మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ప్రతి విద్యార్థిని విద్యార్థి అనేటటువంటిది. కాబట్టి ఒక గ్రూప్ 1 యాస్పిరెంట్ అనేటటువంటి, ఒక గ్రూప్ 2 యాస్పిరెంట్స్ అనేటటువంటి వాళ్ళు ఇవాళ మనం సివిల్ సర్వీస్ మీద ప్రిపేర్ అవుతున్నప్పుడు లోకల్లో ఉండేటటువంటి గ్రూప్ 1 కొట్టవచ్చు, ఇవాళ గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్నప్పుడు గ్రూప్ 2 కొట్టవచ్చును, గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థి గ్రూప్ 3 కొట్టవచ్చును. ఇలా ఒక విధానాన్ని మనం ఎంచుకున్నప్పుడు, ఒక లక్ష్యాన్ని మనం ఎంచుకున్నప్పుడు, ఒక ఆబ్జెక్టివ్ను మనం ఎప్పుడైతే ఎంచుకుంటామో అప్పుడు ఒక ప్రణాళిక ప్రకారం వెళ్తే మనం అనుకున్నది ఖచ్చితంగా 100% మనం సాధిస్తాం. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వెనక్కి పోము అనేటటువంటి విషయాన్ని మనకి ఈ ఏక గవాక్ష పద్ధతి, సింగిల్ విండో మెథడ్ అనేటటువంటి మనకు తెలుస్తూ ఉన్నది. మరి ఈ రకమైనటువంటి అంశం ద్వారా ఇవాళ shyam institute ముందే ఒక ప్రణాళిక వేసుకొని ఆ ప్రణాళిక ప్రకారం గ్రూప్ 1 విద్యార్థులకు, గ్రూప్ 2 విద్యార్థులకు అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో ఈ వీడియో అనేటటువంటి మీ ముందుంచడానికి తయారు చేయడం జరుగుతున్నది. మరి మరొక పక్క కనుక మనం చూసినట్లయితే ఇవాళ group 1 and group 2 part of జాగ్రఫీని కనుక మనం ఎస్పెషల్లీ దీన్ని పరిశీలిస్తే మరి దీంట్లో మనకు జనరల్గా మనం అనుకున్నాం, మరి ఒక పక్క గ్రూప్ 1కు సంబంధించినటువంటి దాంట్లో ఈ సిలబస్లో మనకు 25 మార్క్స్ అనేటటువంటిది మనకు వస్తూ ఉన్నది. 25 మార్క్స్ అనేటటువంటిది వస్తూ ఉన్నది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. అలాగే గ్రూప్ 2కు సంబంధించినటువంటి వాటిలో 30 మార్కులు అనేటటువంటిది మనకు కనిపిస్తూ ఉన్నది. మరి దీంట్లో రెండింటిలో కలిపి చూసినట్టయితే మనకు 50 మార్క్స్ అనేటటువంటిది మనకి ఇక్కడ మనం ఛేదించబోతున్నాం.
రేపు ఛేదించబోతున్నాం. త్వరలో ఈ మంత్ ఎండింగ్లోనే మనకు group1 group2 notification పడే అవకాశం ఉన్నది కాబట్టి మరి దీంట్లో మనకు గ్రూప్ 1కు సంబంధించిన దాంట్లో మనకు జనరల్గా కనుక చూసినట్లయితే 25 మార్క్స్ అండ్ గ్రూప్ 2లో కనుక చూస్తే 35 మార్క్స్. ఈ 35 ప్లస్ ఈ 30 ప్లస్ 25 55 మార్క్స్ సంబంధించిన దాంట్లో మనకు మూడు భాగాలుగా ఇస్తున్నారు. సెక్షన్ ఏ అనేటటువంటిది ఫిజికల్ జాగ్రఫీ అనేటటువంటిది ఇస్తున్నారండి. ఫిజికల్ జాగ్రఫీ అనేటటువంటిది ఇస్తున్నారండి. అలాగే సెక్షన్ బి అనేటటువంటి దాంట్లో కనుక చూసినట్టయితే ఎకానమిక్ జాగ్రఫీ అనేటటువంటిది ఇస్తున్నారండి. అలాగే సెక్షన్ సిలో కనుక చూసినట్లయితే హ్యూమన్ జాగ్రఫీ అనేటటువంటిది మనకి ఇస్తున్నారండి. హ్యూమన్ జాగ్రఫీ అనేటటువంటిది ఇస్తున్నారు. అంటే భౌతిక భూగోళ శాస్త్రంలో భౌతికపరమైనటువంటి విశ్వం నుంచి, సౌర కుటుంబం నుంచి, భూస్వరూపాలకు సంబంధించినటువంటి అంశాల నుంచి, భారతదేశ భౌతిక భూస్వరూపాలు, ఆంధ్రప్రదేశ్ భౌతిక భూస్వరూపాలు, అలాగే నదీ వ్యవస్థ, నీటిపారుదల, శీతోష్ణ స్థితి, మృత్తికలు, నేలలు అనేటటువంటివి ఈ భౌతిక భూగోళంలో, అలాగే ప్రత్యేకంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేటటువంటిది, ఇవన్నీ కూడా ఫిజికల్ జాగ్రఫీలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే హ్యూమన్ జాగ్రఫీలో కనుక చూసినట్లయితే న్యాచురల్ రిసోర్స్ అనేటటువంటిది, అగ్రికల్చర్ అనేటటువంటిది, industrial corridor, distribution of industries అనేటటువంటిది, ట్రాన్స్పోర్ట్ అనేటటువంటిది, కమ్యూనికేషన్ అనేటటువంటిది, టూరిజం అండ్ ట్రేడ్ అనేటటువంటిది ఉంటుంది. సహజ వనరులు అనేటటువంటివి, వ్యవసాయము అనేటటువంటిది, పరిశ్రమలు అనేటటువంటివి, అలాగే రవాణా సౌకర్యాలు, కమ్యూనికేషన్లు, పర్యాటక కేంద్రాలు, వర్తకము అనేటటువంటిది మనకు ఈ ఎకనామిక్ జాగ్రఫీలో ఇవ్వడం జరుగుతుందండి. అలాగే సి సెక్షన్లో కనుక మనం చూసినట్లయితే హ్యూమన్ జాగ్రఫీ అంటున్నారు. ఈ హ్యూమన్ జాగ్రఫీ అనేటటువంటిది మానవాభివృద్ధి సూచికలు అంటే ఏంటి, మానవాభివృద్ధి సూచికలు అనేటటువంటివి, హ్యూమన్ డెవలప్మెంట్ అంటే అర్థం ఏంటి, అలాగే జనాభా అంటే ఏమిటి, అలాగే వలసలు అంటే ఏమిటి, వలసలు అనేటటువంటి మైగ్రేషన్స్ ఎలా తీసుకుంటారు, అలాగే పట్టణీకరణ అంటే ఏమిటి, అర్బనైజేషన్ అనేటటువంటి దాన్ని ఎలా తీసుకుంటారు, మతాలు అంటే ఏమి ఎలా తీసుకుంటారు, అలాగే తెగలు అనేటటువంటివి, జాతులు అనేటటువంటివి, భాషలు అనేటటువంటివి, these are including of the human geography. Like that human development, population, migration, urbanization, religious, tribals, race or linguistics. ఈ మూడింట్లో కూడా సిలబస్ సేమ్ ఉందండి. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే గ్రూప్ 1లో రేపు మనకు మెయిన్స్ పేపర్లో కూడా ఏపీ జాగ్రఫీ నుంచి 50 మార్కులకు మల్టిపుల్ చాయిస్ అడుగుతున్నారండి. ఏపీ హిస్టరీ అనేటటువంటిది, ఏపీ జాగ్రఫీ అనేటటువంటిది, ఏపీ ఎకానమీ మీద మనకి 50 మార్క్స్ మల్టిపుల్ చాయిస్ రాబోతున్నది. అంటే ఇక్కడేమో మొత్తం తీసుకొచ్చి ఏం చేశారు, వరల్డ్ ఇండియన్ జాగ్రఫీ యాడ్ చేశారండి. అక్కడికి వచ్చేసరికి ఏం చేశారు, ఎస్పెషల్లీ పర్టికులర్ ఏపీ జాగ్రఫీ మీదనే మనకు 50 మార్క్స్, ఏపీ హిస్టరీ మీద 50 మార్క్స్, ఏపీ ఎకానమీ మీద 50 marks. These are multiple choice questions అనేటటువంటిది. సైన్స్ అండ్ టెక్నాలజీలో మళ్ళీ మనకున్నది అది మల్టిపుల్ చాయిస్ అనేటటువంటిది. ఫస్ట్ థర్డ్ పేపర్ అనేటటువంటిది డిస్క్రిప్టివ్, 2 4th అనేటటువంటిది మనకు మల్టిపుల్ చాయిస్ MCQ questions అనేటువంటి రాబోతున్నాయి. కాబట్టి మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఈ ప్రకారం కనుక చూసినట్టయితే గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 రెండింటిని కూడా సమవుజ్జిగా మనం తీసుకొని వచ్చి ఒక ప్లాట్ఫామ్ మీద కనుక చేర్చగలిగినట్టయితే 55 మార్కులకు, మొత్తం 55 మార్కులకు గాను 55 మార్కులకు గాను ఖచ్చితంగా మనము అట్లీస్ట్ ఒక 45 to 50 marks score చేయడానికి అవకాశం ఉంటుందండి. 55 మార్కులకు కనీసం మనం 50 నుంచి 45 మార్కులైనా స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రకంగా చూసినట్టయితే మరి గడిచిన 23 సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి డిఫరెంట్ డిఫరెంట్ జాతీయ స్థాయి నుంచి ప్రాంతీయ స్థాయి వరకు అనేక రకాల డిఫరెంట్ వేరియస్ డిపార్ట్మెంటల్లో ఎగ్జామ్స్ నిర్వహించి ఆ ఉద్యోగాలు సాధించినటువంటి ఘనత మనకి ఇక్కడ దొరుకుతుంది. కాబట్టి మరి ఒకటే గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. shyam institute సంస్థ నిర్వహించేటటువంటి అధినేత శ్యామ్ సార్ గ్రూప్ యాస్పిరెంట్గా ఉన్నాడు. గ్రూప్ యాస్పిరెంట్తో పాటు గ్రూప్స్ ఉద్యోగం సాధించేటువంటి ఘనత ఆయనకు ఉన్నటువంటి సందర్భం. కాబట్టి నేను మీకు ఒకటే మాట చెప్తున్నాము, shyam institute ఒకటే భరోసా ఇస్తున్నాము, కోచింగ్ ఏదైనా సరే కానీ గుర్తుంచుకోదగింది ఒకటే, shyam institute మాత్రమే అనేటటువంటి ఒక చిన్న ట్యాగ్ లైన్ ద్వారా ఇవాళ మీరు ఉద్యోగాన్ని సాధిస్తారని మేము కోరుకుంటున్నాం. అలాగే గ్రూప్ 1కు సంబంధించినటువంటి ప్రిలిమ్స్ అనేటటువంటిది, గ్రూప్ 2కు సంబంధించినటువంటి ప్రిలిమ్స్ అనేటటువంటిది, న్యూ బ్యాచ్ అనేటటువంటిది మనకు 16 నవంబర్ 2023వ తారీఖు నుండి ప్రారంభం కాబోతుంది. న్యూ బ్యాచ్ అనేటటువంటిది ఆల్రెడీ ఒక ప్రిలిమ్స్ బ్యాచ్ అనేటటువంటిది మనం ఆఫ్లైన్ ప్లాట్ఫామ్లో దిగ్విజయంగా పూర్తి చేశాం. అలాగే రెండో బ్యాచ్ని మనం కొనసాగిస్తున్నాం. online ప్లాట్ఫామ్ల మీద కూడా దూసుకెళ్తున్నటువంటి సంఘటన మనకు తెలిసింది. కాబట్టి ఎక్కడ లేనటువంటి విధంగా ఒక డిజిటల్ సిస్టంలో అద్భుతమైనటువంటి క్లారిటీతో, హై స్టాండర్డ్ క్వాలిటీతో ఇవాళ మనం ఆన్లైన్లో యాప్లలో వీడియోలు అందిస్తున్నాం. గ్రూప్ 2 ఎవ్వరు చేయని విధంగా ఇవాళ హైదరాబాద్తో సహా ఎక్కడైనా సరే రెండు తెలుగు రాష్ట్రాలలోనే గ్రూప్ 2కు సంబంధించినటువంటి ప్రిలిమ్స్కు సంబంధించినటువంటి వీడియోలను ఇప్పటికే మనం అప్లోడ్ చేసినాం. ఇంకా త్వరలో అన్ని వీడియోలను అప్లోడ్ చేస్తాం. అంటే ఇవాళ ఏ మీరు యాప్ తీసుకున్నా కానీ మోసపోకండి. మీరు నాణ్యతను చూడండి, క్వాలిటీని చూడండి, ప్రామాణికాన్ని చూడండి. భవిష్యత్తులో మనకు ఉద్యోగం అనేటటువంటిది ఒకటేసారి వస్తుంది. మోసపోతే కాలం days for at full speed అంటారు, కాలం మళ్ళీ తిరిగి రాదండి. కాబట్టి తిరిగి రాకముందే మనము దాన్ని అడ్జస్ట్ అయ్యి మనం చదువుకోగలిగితే బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ను మనం సాధిస్తాం. మరి మరొకసారి shyam institute చెప్తున్నాం, group 1 prelims and group 2 prelims అనేటటువంటివి 16 నవంబర్ 2023 నుంచి ప్రారంభమవుతుంది. మరొకసారి shyam institute నుండి అందరికీ కూడాను దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం సాధించాలని కోరుకుంటూ all the best and God bless you.